క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరి ఒక నూతన దినాన్ని చూసేటువంటి భాగ్యము ఆయన మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఈ దినమున ఎఫెసీలకు రాసిన పత్రిక ధ్యానాలు మనము వింటూ వస్తున్నాం. అందులో నుండి ఎన్నిక అనేటువంటి పదం మీద ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ దినమున నాలుగవ అంశముగా మరి క్రీస్తు శరీరం సంఘం అనే మాట మీద ధ్యానం చేద్దాం. క్రీస్తు శరీరం సంఘం. సంఘం విషయంలో దేవుని ఉద్దేశం ఏమిటంటే, మనం ఆయన ఎదుట పరిశుద్ధులముగా నిర్దోషులముగా ఉండాలి. అది ఆయన యొక్క ఉద్దేశం. రెండవదిగా పాపక్షమాపణ పొందాలి, అది ఆయన ఉద్దేశం. ఇక సంఘము పవిత్రీకరణ, పరిశుద్ధాత్మ కూడా ఇందులో ఇమిడి ఉన్నాడు. దేవుడు ఎన్నుకున్న ప్రజలు పరిశుద్ధాత్మ ద్వారా పవిత్రీకరణలోనూ పరిశుద్ధాత్మలోనూ ఎదుగుతూ ఉండాలి. దేవుని ఈ అత్యున్నత ఉద్దేశాన్ని పౌలు చాలాసార్లు ప్రస్తావించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ దినమందు క్రీస్తు సంఘం లేదా క్రీస్తు శరీరము సంఘము. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనములో, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనములో వ్రాయబడిన మాట మనము చూడగా ఇలాగా చెబుతూ ఉంది కదా. సరే, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామయము కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలనని జగత్పునాది వేయబడక మున్పే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకొనెను అనే మాట ఉంది. ఇక రాయబడిన మాట మనం ఆలోచన చేయగా, సోదరి సోదరులారా, ఆయన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులుగా అనే మాట ఉంది కదా. ఆ మాట చూడాలి మీరు ఖచ్చితంగా. తన ఎదుట మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని.
క్రీస్తు శరీరం సంఘం కాబట్టి సంఘం ఎలాగుండాలి? సంఘంలో సభ్యులమైన మనం ఎలాగుండాలి అంటే వాక్యమే చెబుతుంది, పరిశుద్ధులు, నిర్దోషులు. సంఘంలో ఉండాలా? పరిశుద్ధుల సంఘం, నిర్దోషుల సంఘం. వారు నిరపరాధులు, నిందారహితులు, నీతిమంతులు కదా, నీతిమంతులు. వారి పరిశుద్ధులని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఇది పరిశుద్ధుల సంఘం, క్రీస్తు శరీరం సంఘం. కాబట్టి ఇందులో పరిశుద్ధులు ఉండాలి, నిర్దోషులు ఉండాలి, నిర్దోషులు ఉండాలి. అలా ఉండడానికి దేవుడు జగత్ పునాది వేయబడక ముందే ప్రేమ చేత ఆయన క్రీస్తు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎప్పుడు ఏర్పాటు చేసినాడు ఆయన అంటే జగత్ పునాది వేయబడక ముందే యేసు క్రీస్తులో ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. 7వ వచనం మనం చూస్తాం, క్షమాపణ, మన అపరాధములకు క్షమాపణ. 1వ అధ్యాయం 7వ వచనంలో మనకు కనిపిస్తుంది మనకు క్షమాపణ. మనం క్షమించబడ్డాం. క్షమించబడిన వాడే పరిశుద్ధుడవుతాడు, క్షమించబడిన వాడే నిర్దోషి అవుతాడు, క్షమించబడిన వాడే క్రీస్తు సంఘములో చేర్చబడతాడు. క్షమాపణ లేకుండా ఎవడు క్రీస్తు సంఘములో చేర్చబడలేడు, ఉండలేడు కూడా, ఉండడానికి అవకాశం లేదు కూడా. అది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అందుని బట్టి సంఘం పవిత్రీకరణ, పరిశుద్ధత కూడా ఇందులో ఇమిడి ఉన్నాయి. ఈ రెండు ఇమిడి ఉన్నాయి. కాబట్టి దేవుడు ఎన్నుకున్న ప్రజలు పరిశుద్ధాత్మ ద్వారా పవిత్రీకరణలోను పరిశుద్ధాత్మలోను ఎదుగుతూ ఉంటారన్నమాట. ఈ పరిశుద్ధులు, నిర్దోషులు దేవుని యొక్క పరిశుద్ధాత్మ ద్వారా ఎదగాలి, ఎదిగేవారుగా ఉండాలి. ఈ మాట చూడండి, రోమీయులకు రాసిన పత్రికలో పౌలు అన్నాడు ఇట్లా, రాస్తారా? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 14 వచనము చూడాలి. 8వ అధ్యాయము 14 వచనము.
దేవుని ఆత్మ చేత
దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు.
ఎందరు నడిపింపబడుదురో వారందరూ
చాలు. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో, దేవుని ఆత్మనే ఒక విశ్వాసిని నడిపించేది.
ఈ మాట గుర్తుంచుకుందామా? ఆత్మయే జీవింపజేస్తూ ఉంది, శరీరం కేవలము నిష్ప్రయోజనమైంది. శరీరం ప్రయోజనము లేనిది. ఆత్మ ఉంటే తప్ప ఈ శరీరానికి విలువ లేదు. అవునా? ఆత్మ ఉంటే తప్ప ఈ శరీరానికి విలువ లేదు. దేవుడైన యెహోవా ఆదామును చేశాడు నేలమట్టితో, దానికి విలువ లేదు. అయితే ఎప్పుడైతే తనలో జీవాత్మ ఊదినాడో అప్పుడు జీవాత్మ అయింది. ఆ బొమ్మ లేచి నిలబడింది. అది దేవుని వాక్యం చెప్తున్నమాట. అందుకోసమే దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురు అంటే దేవుని ఆత్మ చేత ఒక విశ్వాసి, ఒక పరిశుద్ధుడు నడిపించబడాలి, నడిపించబడాలి. దేవుని ఆత్మ చేత నడిపించబడుట. వాక్యం చెప్పే మనిషి దేవుని ఆత్మ చేత నడిపించబడితే తప్ప దేవుని వాక్యాన్ని బోధించలేడు. ఆయన నడిపింపు అంతే. నేను ఎంతటి వాడిని వాక్యం చెప్పనీకే, అవునా? కానీ ఆయన నడిపింపు, తన ఆత్మ నాలో ఉంచాడు కాబట్టి ఆత్మ చేతనే ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నడిపింపు ఒకటి. రెండవది ఏంది? వారందరూ దేవుని కుమారులై ఉందురు. మనం దేవుని కుమారులం. ఆయనకు కుమారులే కానీ కుమార్తెలు లేరు. ఆయనకు కుమారులే కానీ మనమన్లు మనవరాలు లేరు. ఉన్నారా? దేవునికి ఏమైనా మనమన్లు ఉన్నారా? మనవరాలు ఉన్నారా? లేరు. మనమందరము దేవుని కుమారులం అంతే. మనము దేవుని పోలి ఉందుము అని మాట రాయబడింది. మనము దేవుని కుమారులము. దేవుని ఆత్మ చేత నడిపించబడిన వాడే దేవుని కుమారుడు. దేవుని ఆత్మ చేత నడిపించబడిన వాడు దేవుని కుమారుడు కాదు. దేవుని కుమారుడు కాదు. గలతీ పత్రిక 5వ అధ్యాయం రండి. గలతీ పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం చూడండి. గలతీ పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం చదవాలి.
నేను చెప్పున్నదేమనగా,
నేను చెప్పునదేమనగా
ఆత్మానుసారముగా నడుచుకొనుడి,
ఆత్మానుసారంగా నడుచుకొనుడి,
అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు.
అప్పుడు మీరు శరీరేచ్ఛలు నెరవేర్చరు.
శరీరము ఆత్మకును, ఆత్మ శరీరము విరోధముగా అపేక్ష.
ఆత్మకు శరీరమును విరోధముగా అపేక్షించును.
ఇవి ఒకదానికొకటి
ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు.
కనుక మీరేమి
అనే మాట రాయబడింది. దాదాపుగా మనము 25 వరకు చదవాలి. సరే, ఇందులో రాయబడిన మాట గుర్తు చేసుకుందాం ఒకటి. నేను చెప్పున్నది ఏమనగా అన్నాడు పౌలు. అవునా? ఆత్మకు శరీరానికి మధ్య ఏముంది? పోరాటం ఉంది. ఆత్మకు శరీరానికి మధ్య ఏముంది? ఇది రాయండి. ఆత్మకు శరీరానికి మధ్య పోరాటం ఉంది. ఆత్మానుసారంగా నడుచుకునండి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు అన్నాడు. ఆత్మానుసారం నడుచుకునేవాడు శరీర కోరికలకు ఏమాత్రం చోటివ్వడు, స్థలమియ్యడు. ఈ మాట గుర్తు చేసుకోవాలి. కాబట్టి ఆత్మానుసారంగా నడుచుదాం, ఆత్మానుసారంగా జీవించుదాం. 25వ వచనం చూడండి. 25వ వచనంలో మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము. ఎంత మంచి మాట దేవుడు పౌలు ద్వారా రాయించినాడు. మనము ఆత్మ అనుసరించి జీవించు వారమైతిమా. ఏంటంటే మనము ఆత్మ అనుసరించి నడుచుకోవాలా. రెండవ మాట ఏంటంటే ఆత్మను అనుసరించి క్రమంగా నడుచుకుందుము అనే మాట ఉంది. మనం జీవించాలంటే ఏం చేయాలా? మనం జీవించాలంటే ఏం చేయాలంటే వాక్యం చెబుతుంది, ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా, జీవించు వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకోవాలా, క్రమంగా నడుచుకోవాలా, ఒక పద్ధతిగా నడుచుకోవాలా. ఆత్మ నడిపింపులో నడుచుట అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆత్మ నడిపింపు లేకపోతే కనుక ఆ సందేశం సరిగా ఉండదు. ఆ సందేశం సరిగా ఉండదు. అది విన్న వాళ్ళు నిద్రపోతుంటారు, చెప్పేవాడు ఏం చెప్తుంటాడో తనకే అర్థం కాదు, అర్థం కాదు. ఇది దేవుని ఆత్మ నడిపింపు కాదు ఇది ఈ ప్రసంగం అని మనమే చెప్తాం. ఇతనిలో ఇప్పుడు దేవుని ఆత్మ నడిపింపు లేదు, ఇది సొంత ప్రసంగమే అని చెప్తాం. అవునా? ఎడ చెప్పొచ్చు అంటే ఆయన తొడబడుతుంటాడు, అది ఇది అంటుంటాడు, అట్లా ఇట్లా అంటుంటాడు కదా. ఏం చెప్పాలో అర్థం కాక, ఏ రూపం చెప్పాలో అర్థం కాక, అప్పుడు అర్థమవుతుంది ఇది ఆత్మ నడిపింపులోని సందేశము కాదు, ఇది సొంత సందేశమే అని.
అలా గుర్తించాల మనము అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. శరీరము ఆత్మకును ఆత్మ శరీరముకు వ్యతిరేకముగా విరోధముగా అపేక్షించున్నవి అన్నమాట మనకు 17లో మనకు కనిపిస్తూ ఉంది. ఇక నేను కొన్ని విషయాలు చెప్తాను. ఇంకా దేవుణ్ణి ఈ అత్యున్నత ఉద్దేశాన్ని పౌలు చాలాసార్లు ప్రస్తావించినాడు. దేవుణ్ణి ఈ అత్యున్నత ఉద్దేశాలు పౌలు కొన్నిసార్లు చెప్పాడు. ఆ మాట చూడండి, ఎఫెసీ పత్రికలో నుండి చూద్దాం. 2:10, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూడగా ఇటు రాయబడింది, మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము అన్నమాట. మనం ఎవరిమంట? ఆయన చేసిన పని, ఆయన చేసిన పని. వాటి యందు మనం నడుచుకొనవలెనని. నడుచుకోవాలా? ఎలా నడుచుకోవాలా? దేవుని ఆత్మ చేత మనం నడిపించబడుతున్నాం కాబట్టి అలా నడుచుకోవాలి. దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై. దేవునితో నడిచేవాడు సత్క్రియలు చేస్తాడు. సత్క్రియలు అంటే మంచి కార్యాలు చేస్తాడు. మంచి క్రియలు అనే మాట ఉంది. తర్వాత మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన పని, ఆయన చేసిన పని, మనం ఆయన చేసిన పని, ఆయన మనల్ని చేశాడు, ఆయన మనల్ని చేశాడు. ఇదొకటి. 3:14 చూడండి, 3వ అధ్యాయం 14 వచనం, ఎఫెసీ పత్రికలోనే 3:14లో రాయబడిన మాట చదువుదాం. ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని, అవునా, నేను మోకాళ్ళుని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలనని మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపాడి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాన్ని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంత గ్రహించుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకుంటకు తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను. పౌలు యొక్క ప్రార్థన ఏమిటి? పౌలు యొక్క ప్రార్థన అంటే ఇలాగన్నాడు, అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి, అంటే ఆత్మ యందు శక్తి కలిగి, ఆత్మ నడిపింపులో మనం ఉండాలి. ఆత్మ ద్వారా అంతరంగ పురుషునిలో శక్తి పొందటం అంటే మన మనోభావాలను, ఆలోచనలను, ఉద్దేశాలను ఆయన ఆధీనములోకి, ఆయన ఆధీనానికి ఆయనలోకి తీసుకురావాలా అన్నది ఆయన యొక్క ఉద్దేశం, ఆయన యొక్క తలంపు అన్నది దేవుని వాక్యం ఇక్కడ మన జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ తెలుసుకోవాలంటే తగిన శక్తి గల వారం కావాలని పౌలు యొక్క ప్రార్థన. దాని ఎత్తు, వెడల్పు, లోతు కదా, పొడుగు, ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలంటే దేవుని ఆత్మ చేత ఒక విశ్వాసి నింపబడిన వాడై ఉండాలి. ఒక దేవుని దాసుడు దేవుని ఆత్మ చేత నడిపించబడిన వాడై ఉండాలి. అలా చేయాలంటే దేవుని దాసులమైన మనము ప్రార్థన చేయాలి. ప్రభువా, తగిన ఆత్మను దయచేయి, ఆత్మ నడిపింపు దయచేయి కదా, లోతైన సంగతులు తెలియజేయడానికి నాకు జ్ఞానము దయచేయి, వివేకము దయచేయి అని ప్రభువును మనము ప్రార్థించు వారమై ఉండాలని దేవుని వాక్యం మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ఇక మనం జ్ఞాపకం చేసుకుంటే బైబిల్లో రాయబడింది 4వ అధ్యాయము మొదటి వచనం కూడా చూద్దాం. 4వ అధ్యాయము మొదటి మూడు వచనాలు, కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోను సాత్వికముతోను నడుచు కొనవలనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమాలు కొనొచ్చు ఉన్నాను. ప్రియమైన వాళ్ళారా, పౌలు ఇక్కడ చెప్తున్న అంటే ఆత్మ కలిగించే ఐక్యత గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించే ఐక్యతను కాపాడుకునేందుకు శ్రద్ధ గలవారై ప్రేమతో ఒకనొకడు సహించండి, సహించండి అన్నాడు. మనం కాపాడుకోవాలి, ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకోవాలి, శ్రద్ధ కావాలి, ప్రేమతో ఒకరినొకరు మీరు సహించండి, ఓర్చుకోండి అంటూ మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోను సాత్వికముతోను నడుచుకొనవలనని ప్రభువును బట్టి ఖైదీనైనా నేను మిమ్మల్ని బతిమాలుచున్నాను. ప్రభువును బట్టి నేను ఖైదీగా ఉన్నాను చెరసాలలో. దేవుని కోసమై ఖైదీ అయినాడు, దేవుని కోసమై బంధించబడ్డాడు, చెరసాల్లో ఉన్నాడు. కాబట్టి చెరసాల్లో ఉండి కూడా ఎఫెసీ సంఘానికి పత్రిక వ్రాశాడు. జైల్లో ఉన్నా కానీ సువార్త ప్రకటిస్తున్నాడు కదా. జైల్లో ఉండి కూడా సంఘాలు ఏమైపోయినాయో, ఆ సంఘం ఎట్టుంది, ఎఫెసు సంఘం, గలతీ సంఘం, అవునా, ఫిలిప్పి సంఘం, కొలొస్సీ సంఘం, ఎలా ఉన్నాయి సంఘాలు అని చెప్పేసి అక్కడి నుంచి పత్రికలు రాయడం మొదలుపెట్టినాడు. ఊరుకోలేడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రతి విశ్వాస కోసమై, సంఘం కోసమై, సేవకుల కోసమై ప్రార్థిస్తున్నాడు, పత్రికలు రాస్తూ ఉన్నాడు, వారిని ఆదరిస్తున్నాడు కదా. ఇట్లా పౌలు రాసినట్టుగా మనం దేవుని వాక్యం చెబుతుంది. ఖైదీనైనా నేను ప్రభువును బట్టి, అవునా, దేవుని బట్టి ఖైదీనైనా నేను మిమ్మల్ని బతిమాలుకుంటున్నానయ్యా. ఏం చేయాలి మీరంటే మీరు పిలువబడిన పిలుపును తగినట్టుగా బతకండి. దేవుడు మిమ్మల్ని ఏ పిలుపుతో పిలిచినాడో అదే పిలుపును పట్టుకొని అలా జీవించండి అని చెప్పినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. వచనం 13 చదువుకుందాం. 4వ అధ్యాయం 13 వచనంలో రాయబడిన మాట చూడండి. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరిగించుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించినాడు. ఇక్కడ ఆత్మవరాల ఉద్దేశం ఇందులో కనపడుతుంది. ఆత్మవరాలు, దేవుడు కొంతమందికి వరాలు ఇచ్చినాడు. నీకు ఏ వరం ఇచ్చినాడు దేవుడు? పాడే వరమా, ప్రకటించే వరమా, పంచిపెట్టే వరమా, పరిచర్య వరమా? ఇక్కడ రాయబడిన మాట గుర్తు చేసుకున్నప్పుడు పరిశుద్ధులు సంపూర్ణవునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందాలంటే ఏం చేయాలంట? పరిచర్య ధర్మములు జరిగించుటకు ఆయన కొందరు ఏం చేస్తాడు? అపోస్తులుగా నియమించుకున్నాడు. అవునా? రెండవది, కొందరిని ప్రవక్తలుగా, కొందరిని సువార్తికులుగా, కొందరిని కాపరులుగా, మరి కొందరిని ఉపదేశకులుగా నియమించుకున్నాడు. 5 రకాల ఇక్కడ ఏర్పాటు మనకు కనిపిస్తుంది. అపోస్తులు వేరు, అవునా? అపోస్తులు వేరు. ఇప్పటికీ కొంతమంది కదా అపోస్తులు అని పేరు పెట్టుకుంటున్నారు. నువ్వు అపోస్తులనివే కాదు కదా. అపోస్తులు అంటే ఎవరు? యేసుప్రభు శిష్యులే అపోస్తులు అంటే అయిపోయాం, ఆడికి అయిపోయింది అది. నేను అపోస్తులను అంటే ఎటవుతుంది అది? నేను ప్రవక్తనంటే ఎటవుతుంది అది? ప్రవక్తలు ఇప్పుడు ఉన్నారా?
ఇది మనం గుర్తుంచుకోవాలి. అవునా? అపోస్తులు, ప్రవక్తలు, ఇప్పుడు సువార్థికులు ఉన్నారు. అవునా? సువార్థికులు ఉన్నారు, కాపర్లు ఉన్నారు, ఉపదేశకులు ఉన్నారు. దేవుడు ఎవరికి ఏది అనుగ్రహించాలనో దాన్ని అనుగ్రహించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. వచనం 24 వచనంలో రాయబడిన మాట చూడండి ఒకసారి. నీతియు యథార్థమైన భక్తియు గలవారమై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావము ధరించుకొనవలెను అన్నాడు. ఇప్పుడు ఏం చేయాలంటే నవీన స్వభావం మనం ధరించుకోవాలా. అంటే నూతన స్వభావము, నూతన బుద్ధి, నూతన అలవాట్లు, నూతన మాట తీరు, ఇవి మనకు ఉండాలని దేవుని వాక్యం చెబుతుంది. చివరికి ఒక మాట చూసి ముగిస్తాం చూడండి. 5వ అధ్యాయము మొదటి వచనం. 5వ అధ్యాయం మొదటి వచనంలో ఇలా రాయబడింది, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. ఎలా నడుచుకోవాలంటే మనము మీరు ప్రియులైన పిల్లల వలె దేవుణ్ణి పోలి నడుచుకోండి. ఎలా? దేవుని పోలి నడుచుకోండి. పౌలు అన్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలైనా నడుచుకోండి అన్నాడు. నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలైనా నడుచుకోండి అని అన్నాడు. వచనం 18, 5:18లో రాయబడిన మాట, 5:18లో రాయబడిన మాట చూడండి. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారం కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలా ఉండాలా మనము? ఆత్మపూర్ణులై ఉండండి అన్నాడు. మనము ఆత్మను కలిగిన వాళ్ళం. ఆత్మ మనలో ఉంది. ఆత్మ నడిపింపులో మనం నడిస్తే మనము ఆత్మపూర్ణులై ఉంటాం, ఆత్మను కలిగిన వాళ్ళమై ఉంటాం అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. అలా ఉండడానికి దేవుడే మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవానికి వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మేము ఆత్మపూర్ణమై ఉండి ఆత్మ నడిపింపులో ముందుకు కొనసాగే భాగ్యం దయచేసి కాపాడి సహాయపడమని మీకు అప్పగించుకుంటూ మా రక్షకుడు యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక.
ఆమేన్. మంచిది, వందనాలు.